మీ పేరు?
శ్రీకాంత్ అండి.
ఇప్పటి వరకు మరి కూటమి పరిపాలన అనేది ఎలా అనిపించింది?
మంచిగా అనిపిస్తుంది. ఇప్పుడు మేము తెలంగాణకి వెళ్ళి వచ్చినామండి. ఈయన వికలాంగులు ఉన్నాడు, వాళ్ళ కొడుకు అబ్బాయి, ఈయన సోమతి లేదు, చదివించడానికి సోమతి లేదు. పవన్ కళ్యాణ్ గారిని కలవాలని ఇక్కడ వచ్చినాం మేము. అయితే ఇక్కడ తెలంగాణ ఇప్పుడు ఏపీకి ఇక్కడ వచ్చిన తర్వాత పార్టీ ఆఫీస్ దగ్గరకు వచ్చినాక మీరు తెలంగాణలోది నడుస్తలేదని అంటున్నారు. నిన్న వచ్చినాం మేము, నిన్న వచ్చినాము, పవన్ కళ్యాణ్ గారిని కలవాలని అనుకుంటున్నాం.
అంటే వేరే తెలంగాణ నుండి మరి మీరు ఇక్కడ వరకు వచ్చారండి. ఎవరు చెప్పారు అసలు పవన్ కళ్యాణ్ గారు ఇక్కడికి వస్తే?
ప్రజలకు మంచి చేస్తున్నాడు కదండి, చూసి వికలాంగ వెంకటేష్ అనేట ఆయన తొలుకుని వచ్చిండు.
మరి ఇప్పటి వరకు అంటే చంద్రబాబు నాయుడు గారి పరిపాలన అనేది ఇప్పటి వరకు చూశారు కదా అండి. చంద్రబాబు నాయుడు గారి పరిపాలన అనేది ఇప్పటి వరకు చూశారు కదా అండి. చంద్రబాబు నాయుడు గారి పరిపాలనకి జగన్ పరిపాలనకి ఏమైనా తేడా అనిపించింది?
చంద్రబాబు మంచిగా ఉంది, జగన్ ఏం లేదు, చంద్రబాబు ఉంది బాగుంది. ఎందుకంటే తెలంగాణలో మనకు హైదరాబాద్ లో కూడా ఆయననే డెవలప్ చేసిండు. ఇప్పుడు ఆయన ప్రజెంట్ లేడు, బయట దేశం వెళ్ళిండు కాబట్టి ఈ పవన్ కళ్యాణ్ కలవాలని మేము వచ్చినామండి.
అలాగే మరి రాబోయే రోజుల్లో మరి ఏపీని కూడా మంచి రూపం తీసుకొస్తారంటారా? ఏపీ కూడా?
మంచిగా. ఇప్పుడు తిరుపతిలో కూడా ఆయనే కదా పేరు చంద్రబాబు. ఇంతకు ముందులో జగన్ ఉన్నప్పుడు భక్తులకు వచ్చిన వాళ్ళందరికీ సరిగా ఫుడ్ లేకుండానే, ఈ నారా చంద్రబాబు నాయుడు వచ్చినప్పుడు తిరుపతిలో కూడా మంచిగా అవుతుంది. అందరు ప్రతి ఒక్క తెలంగాణ కానీ ఎక్కడ కానీ చంద్రబాబు నాయుడు పేరు చెప్తున్నారు.
అలాగే మరి ఈ ప్రభుత్వంలో చూసుకుంటే తల్లికి వందనం ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి, అలాగే మరి మత్స్యకారులు భరోసా కానివ్వండి, మరి పింఛన్లు 4000 ఇవ్వడం కానివ్వండి, మొన్న 2వ తారీఖు రైతు భరోసా కూడా వేయడం జరిగింది కదా. మరి ఇన్ని చేస్తున్నా కూడా ఎందుకని అపోజిషన్ వాళ్ళు విమర్శలు చేస్తానే ఉన్నారు?
చేస్తున్నారు కానీ మంచిగానే చేస్తున్నారు అని చెప్తున్నారు పబ్లిక్. ఏదైనా ప్రజలు కూడా మంచిగానే కోరుకుంటున్నారు. ఇప్పుడు మేము పవన్ కళ్యాణ్ కలవాలంటే ఇప్పుడు అవుతుంది లేదు అంటుండ్రు కదా మేడం.
మీరేమో పవన్ కళ్యాణ్ గారి మీద మరి ఇంత అంటే పవన్ కళ్యాణ్ గారు న్యాయం చేస్తున్నారని ఇక్కడి వరకు వచ్చారు.
అపాయింట్మెంట్ అని ఇవ్వచ్చు కదా. అవును, న్యాయం
మరి రోజు ఎందుకు పవన్ కళ్యాణ్ మీద చీటింగ్ కేసు పెట్టాలి అని చెప్పని అంటున్నారు?
లేదు, చీటింగ్ కేసు లేదు. ఎవరు అంటున్నారు మేడం?
రోజు
ఆ రోజు అంటే అది మనకు తెలియదు కానీ మేము ఇక్కడ కలవాలని వచ్చినాం మేము అంతే. అది రాజకీయంది కాబట్టి మాకు ఈయన పవన్ కళ్యాణ్ మంచి చేస్తున్నాడు కాబట్టి మేము వచ్చినాం, ప్రజలకు మంచి చేస్తున్నాడు కాబట్టి వచ్చినాం. వెంకటేష్ని కలవాలని, ఈయన వీరాభిమాని
మరి పవన్ కళ్యాణ్ గారిని కలిస్తే మీ సమస్య అనేది సాల్వ్ అవుతుందని నమ్ముకుందా?
అవుతుంది, నమ్మకం ఉంది, 100% చేస్తాడు. ఆయన కలవాలంటేనే అపాయింట్మెంట్ ఇస్తుండరు. ఇప్పుడు ఏ ఎమ్మెల్యేని కలవాలి తెలియదు కదా. మేము నిన్న మొన్న వచ్చినామండి ఇక్కడ మంగళగిరికి వచ్చినాము, ఈ ఆఫీస్ దగ్గర ఉన్నాం. ఇప్పుడు కూడా సమస్య రాసినందుకు మీ తెలంగాణ ఉంది, మీది అయితే పని అని అంటున్నారు. వాళ్ళ భార్య వాళ్ళ కొడుకులు అందరు ఉన్నారు.